ఇదిగో నువ్వు తిను.
వద్దు.
పర్వాలేదు తిను.
ఇదిగో తిను.
నా పేరు శ్రీను, నీ పేరు?
చిన్న. ఏయ్, నువ్వు అనాథవా? నీకెవరు లేరా? నేను అనాథని కాదు, నాకు కూడా అమ్మ నాన్న అన్నయ్య చెల్లి అందరూ ఉన్నారు. ఏ అబద్ధం చెప్పకరా, వాళ్ళని చూడడానికి ఒకరోజు కూడా రాలేదు. ఇందా లడ్డు తిను, తినరా, తిను, దా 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 తిను, తినరా.
ఆ ఇరగదీసావురా, ఇక మీదట నా గుడ్డు కూడా నీకే ఇస్తా. అప్పుడు ఎవరైనా గొడవకొస్తే ఫుట్బాల్ ఆడది గాని.
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది రాజగోపాల్. ఈ రోజు గుంటూరులో జరిగిన రైతు సదస్సులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని రక్షించడానికి తమ పార్టీ.
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది స్వర్ణ. రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా అనుకున్న గడువులోగా తలపెట్టిన నీటి ప్రాజెక్టు.
రండి, ఈ ఒక్కరోజు బట్టలు ఉతకండి, కావాలంటే రేపటి నుంచి తోటపల్లికి మారుస్తా. రేయ్, ఆ మూట తీసుకొచ్చి ఇక్కడ పెట్టరా.
ఏయ్, అక్కడ పడేసి వెళ్తావేంటి బే? ఉతికెళ్ళో.
నాకు లోన పనుంది, ఇది మీ పని.
ఏయ్, ఏంట్రా ఎప్పుడు చెప్పకుండానే పనిచేసేవాడివి, ఇప్పుడేంట్రా ఎదురు మాట్లాడుతున్నావు?
రేయ్, నాలుగు రోజులు జైలు నుంచి బయటికి వెళ్ళగానే ఒళ్ళు బలిసిందిరా నీకు.
నా ఒంటి మీద చేపడిందా చిన్నాకి చెప్తా.
ఏయ్, ఏంట్రా చిన్న చిన్న అని భయపెడుతున్నావు? ఎవడ్రా చిన్న?
అన్న అని కొట్టొద్దన్న. అన్న చిన్న ఎవరు నేను చెప్తున్నా. ఏ నువ్వు పోరా పో, మీరు కూర్చోండి. ఏ పోండి బే, పోండి, కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి. అన్న నేను వైజాగ్ జైల్లో ఉన్నప్పుడన్నా ఒకరోజు రాత్రి హ్యాపీగా డ్రీమ్స్లో ఉన్నానన్న. అప్పుడు మీలాగే నలుగురు రౌడీలు నన్ను లాక్కుంటూ వెళ్ళి కిచెన్లో వాళ్ళ పనులు నన్ను చేయమన్నారన్న. నేను చెయ్యను పో అన్న అన్న అంతే అన్న. అటు రెండు ఇటు రెండు కొట్టి ఇచ్చారన్నా. ఆ విషయం మా చిన్నాకు తెలిసిపోయిందన్న. ఆ నలుగురు నన్ను కుమ్మేస్తుంటే అతి భయంకరమైన శబ్దంతో డమాల్ డమాల్మని తలుపులు తెరుచుకున్నాయన్న. చిన్న లోపలికొచ్చాడు. చీకట్లో అతని మొహం కనబడట్లేదు, కానీ ఆ కళ్ళు నిప్పులు చెలరేగుతున్నాయి. ఆ కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక అందరూ గడగడ వణుకుతున్నారు. కానీ ఒక్కడికే ఆ మొహాన్ని చూసే ధైర్యం వచ్చింది.
ఉగ్ర రూపం లాంటి ఆ మొహం, వేటకు పంజా విసిరబోయే పులిలాంటి ఆ చెయ్యి చూస్తేనే ఆ నలుగురికి సగం ప్రాణం పోయింది. ఒకడు మండుతున్న కట్టె తీశాడు, ఒకడు ఇనుప గట్టె తీశాడు, ఒకడు కట్టె తీశాడు, ఒకడు రుబ్బురోలు రాయి తీశాడు. చిన్న దగ్గర ఏ ఆయుధం లేదు. వాళ్ళు కొట్టడానికి దగ్గరకు వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు. అంతే, ఒకే ఒక్క గిప్. నలుగురు ఒక్క దెబ్బకే అయిపోయారు. ఆ నలుగురు జీవితాంతం ఈ దెబ్బలు మర్చిపోలేదు. అన్నా అన్నా, అప్పుడప్పుడు జైలుకి వచ్చిపోతున్న వాళ్ళకే అంతుందంటే బయటికంటే జైల్లోనే ఎక్కువ కాలం గడిపిన మా చిన్నాకి ఎంత ఉండాలన్నా? అందుకే అన్నా, ఇప్పటి నుంచి మీ పని మీరే చేయాలన్నా. అరే సోపు బ్రష్ పంపించండి రా, తెల్ల గుతుకండి రా బట్లరే.
రే రే, వాడెవడో మనల్ని భయపెట్టెళ్తున్నాడు. ఎవర్రా ఈ చిన్న?
ఎక్కడ్రా చిన్న? పిలవరా.
రేయ్ చిన్న ఎక్కడ్రా?
చిన్న చిన్న బోస్టర్ స్కూల్ నుంచి రిలీజ్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాల్సిన వాడివి. నీ ఆవేశం వల్ల జైలు దాకా వచ్చావు. నేను నీతో పాటు అన్ని జైళ్ళ కూడా తిన్నా. వద్దురా, నా మాట విను. తొందరలోనే రిలీజ్ అయ్యి నీ వాళ్ళందరినీ కలుసుకోవాలని ఎంతో ఆశతో ఉన్నావు. చిన్న
ఏయ్ చిన్న అంటే నువ్వేనా? ఏంటి పెద్ద పోటుగాడివా?
ఏంట్రా చూపు? మేమెవరో తెలుసా? నాయుడన్న మనుషులం.
మాతో పెట్టుకోమాక, బాడీని కైమా కైమా చేసి కృష్ణా నదిలో పడేస్తాం.
ఇంకోసారి నా మీద చేయి పడిందో నువ్వు ఏ చేత్తో కడుక్కుంటావో ఆ చేత్తోనే తినాల్సి వస్తుంది.
ఏంట్రా ఎరకొట్టు.
ఏమన్నా ఏమన్నారా?
రారా.
Thanks అన్నా.
అన్నా నమస్తే.
రారా బుజ్జి.
అన్నా, ఈసారి ఎలక్షన్లో కూడా నీ సపోర్ట్ నాకే ఉండాలన్నా.
లేదురా, ఈ ఐదేళ్లు బాగానే సంపాదించావుగా, చాలే. ఈసారి నా స్నేహితుడు రాంబాబుని ఎమ్మెల్యేగా నిలబెడదాం అనుకుంటున్నా.
ఇన్నాళ్ళు పదవిలో ఉండి సడన్గా ఖాళీగా ఉండాలంటే పబ్లిక్లోనూ పార్టీలోనూ కొద్దిగా వీక్ అవుతామేమోనన్నా. ఈ ఐదేళ్ళు పార్టీలో నాకు కూడా కొద్దిగా ఇమేజ్ పెరిగిందన్నా. ఎలాగోలాగా మేనేజ్ చేసి నేను సీటు తెచ్చుకోగలను.
ఏయ్, ఈ బెజవాడలో ఎల్కేజీ సీట్ అయినా ఎమ్మెల్యే సీట్ అయినా అన్న చెప్పిన వాడికైనా విషయం తెలీదా నీకు?
గుంటుపల్లి నుంచి గుణదల దాకా, కృష్ణలంక నుంచి పడమట్లంక దాకా అన్న చెప్పిందే జరుగుద్దని తెలుసు. కానీ నాకు సీట్ ఇచ్చేది హైకమాండ్.
రే రాంబాబు, నువ్వు నామినేషన్కి రెడీ అవరా.
చిన్న, నీకు రావాల్సిన డబ్బు ఈ దండ.
ఇన్నాళ్ళు నీకోసం నీ వాళ్ళు వస్తారని నమ్మించావు, కానీ ఇంతవరకు ఎవరు రాలేదు. బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్తావు?
ఎన్నో రోజులు కలిసిమెలిసి ఉన్నాం కదా, వాళ్ళకి నాలాగే చూడాలని ఆశ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
బయటికి వెళ్ళాక నన్ను మర్చిపోవు కదా.
ఛా, అవేం మాటలురా. నేను చూడటానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. నువ్వు కూడా రిలీజ్ అయ్యాక నా దగ్గరికి వచ్చే.
అలాగే,
కలిసే ఉందాం. ఉంటాను రా.
అన్నా, రాంబాబు అన్నయ్య ఎంత స్టైల్గా కూర్చున్నాడు చూసావా?
లాస్ట్ టైం బుజ్జన్న కూడా నామినేషన్ వేసేటప్పుడు ఇంతకన్నా స్టైల్గా కూర్చున్నాడు.
అన్నా, అయితే నేను కూడా పందెం కోడినేనా అన్నా?
ఒరే రాంబాబు, ఎందుకురా భయపడతావు? ఈ ఊళ్ళో మనల్ని ఎదిరించే దమ్మెవరుకుందిరా?
నువ్వు అలాగే చెప్పు, ఎప్పుడో ఎవడో వచ్చి గట్టిగా గూటం వేస్తాడు, దోలు తీరిపోద్ది. అన్నా, వర్షంలో సాంగే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఫైట్ కూడా చాలా బాగుందన్నా. ఆ వర్షం బాగా కురుస్తుంది.
అన్నా, బెజవాడలో నువ్వే పెద్దోడు అనుకుంటే నిన్ను తనటాకు వచ్చి నీ Chinnodu ఎవరన్నా?
ఏయ్,
వర్షం బాగా కురుస్తుంది.
ఏయ్,
అందుకే పారిపోదామని చెప్పాను, నా మాట విన్నావా నువ్వు?
ఎవర్రా వాడు?
యమునా, యమునా.
ఏంటమ్మా?
ఆ బ్రేక్ఫాస్ట్ డిషెస్ ఆ డైనింగ్ టేబుల్ మీద సర్దు.
నేను ఆఫీస్కి వెళ్ళే టెన్షన్లో ఉంటే అన్ని పనులు నాకే చెప్తారేంటి?
నీకు ఇంట్లో పనులే చేయడం సరిగ్గా చేత కాదు, ఇంకా ఆఫీస్లో పనులు ఏం చేస్తావే?
ఆడదాన్ని నాకే భయపడుతున్నావు, మరి దొంగల్ని రౌడీని ఎలా పట్టుకుంటావురా?
మరి దయ్యాల్ని భూతల్ని దగ్గర నుంచి చూస్తే చంటి పిల్లలు కూడా భయపడతారమ్మా.
చూడు
ఏంటండి మీరు చిన్నపిల్లలాగా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
చూడు నాన్న, ఇంట్లో వాళ్ళంతా నాకే పనులు చెప్తారు.
ఎవరన్నా బంగారు పనులు చెబుతుంది? వద్దమ్మా, ఎవరేం చెప్పినా నువ్వేం చేయబాకు. పొద్దు నుంచి వాళ్ళ పేపర్ కనిపించట్లేదు, ఎక్కడుందో కాస్త వెతికి పెట్టమ్మా.
చూడు తాతయ్య.
ఎవరో బెల్ కొడుతున్నారు చూడమ్మా.
ఏంటి తాతయ్య నువ్వు కూడాను?
కొంచెం చూడమ్మా.
అబ్బా, ఎవరు కావాలండి?
యమునా. ఎవరమ్మా అది? ఎవరమ్మా?
నానా, జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యాను నానా.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
చిన్న
అమ్మా,
మళ్ళీ ఎందుకు వచ్చావురా? చచ్చావా బతికావా చూడటానికి వచ్చావా? బతికుంటే మళ్ళీ చంపడానికి వచ్చావా?
తాతయ్య,
రే ఎవడ్రా నీకు తాతయ్య? రే వాడిని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
చెప్తున్నాడు కదరా, వెళ్ళిపో.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు నాన్న? ఇలా పొమ్మంటే ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య, రా.
అమ్మా,
ఏయ్ చూడరా, ఎవరెవరో ఎక్కడికెక్కడికో పోయి బతికేస్తున్నారు. నువ్వు కూడా కనబడి రైలుకి ఎక్కడికైనా పోయి బతుకురా, మా దగ్గర మాత్రం మళ్ళీ రాకు.
నాన్న, మీ అందరినీ చూడాలని, మీతో కలిసి ఉండాలని ఎంతో ఆశతో వచ్చాను నాన్న.
మేము ఆస్తులు కూడబెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నాం రా. మా మధ్య నీలాంటి వాడికి చోట్లేదు, పో.
అలా అనొద్దు నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలి? మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేను నాన్న.
రేయ్, జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు. నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు. అదే నువ్వు మాకు చేసే సహాయం.